Audio Jungle.
ఎప్పుడైతే యేసు రక్తంలో ఆ పాప భారం అంతా కడుక్కొని పరిశుద్ధపరచబడ్డామో, పాపము దాని తీవ్రత ఎప్పుడైతే మా జీవితాల్లోంచి తొలగిపోయిందో అప్పుడు నిజంగా విశ్రాంతి, ప్రశాంతత అంటే ఏంటో అనుభవించాం. దాదాపు అది అనుభవించడం మొదలుపెట్టి 22 సంవత్సరాలు, అక్షరాల 22 సంవత్సరాలుగా యేసయ్య సురక్షితమైన రెక్కల నీడలో ఉన్న విశ్రాంతిని అనుభవిస్తూ ఉన్నాం. ఇంకా మీలో ఎవరైనా క్రొత్తగా వస్తే నేను చెబుతున్నా, మంచి పని చేశావు యేసయ్య దగ్గరికి వచ్చి. ఇంకా సచ్చిన వదిలిపెట్టవాకు యేసయ్యని, బాగుపడతావు, మనశ్శాంతి పొందుతావు, నిత్య జీవాన్ని కూడా పొందుతావు. వదిలిపెట్టిపోయావంటే నీ దరిద్రాన్ని ఇంకెవడు బాగు చేయలేడు. పచ్చిగా చెబుతున్నా. యేసయ్య దగ్గరకు వచ్చి కూడా నువ్వు ఆయన వదిలిపెట్టిపోయావంటే ఇక నీ దరిద్రాన్ని ఇక ఈ లోకంలో ప్రపంచంలోనే ఎవడు బాగు చేయలేడు. కాబట్టి పొరపాటును కూడా యేసయ్యని వదలొద్దు గాక వదలొద్దు. ఎందుకంటే ఇప్పుడు నేను కూడా గతంలో పిచ్చి పూజలు చేశా. మళ్ళీ సాంస్క్రిట్ శ్లోకాలు మంత్రాలు చదివి మరీ పూజలు, ఏదో దండం పెట్టి కొబ్బరికాయ కొట్టి లేచి రావటం కాదు. చక్కగా కూర్చొని ఎవరికి పూజ చేసినా సరే వాళ్ళ పుస్తకం తీసుకొచ్చి వాళ్ళ మంత్రాలు చదివి మొత్తం అయిపోయిన దాకా చేసేవాడు. అన్నీ చేసి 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 అన్ని చరిత్రలు చదివి వాళ్ళు కూడా నాలాంటి సామాన్య మానవులేనని ఎరిగి, నాలో ఉన్న పాప చరిత్ర అంతా వాళ్ళలో కూడా ఉందని గుర్తించి, నాలో పనిచేసిన అరిషడ్ వర్గాలన్నీ వాళ్ళలో కూడా పనిచేస్తాయని గ్రహించి, కామ క్రోధ లోభ మోహ మదమాశ్చర్యములకు నేను బానిసనైనట్టు వాళ్ళు బానిసలేనని గుర్తెరిగి, సన్యాసి సన్యాసి రాసుకుంటే బూడిద రాలిద్దని నేను పాపినై ఉండి, నేను పాపినే, నేను మొక్కేవాళ్ళు పాపులై ఉండి, ఆ పాపులు ఈ పాపిని ఏం బాగు చేస్తారు? ఇప్పుడు ఆ పాపులకి ఈ పాపికి అందరు పాపులకి దిక్కెవరంటే యేసు కనపడ్డాడు. కాబట్టి యేసు ప్రభు నమ్ముకున్నా, యేసుని విశ్వసించాను, యేసు దగ్గర నేర్చుకున్నాను, యేసుని గూర్చి లోకానికి ప్రకటిస్తున్నా. నేను పుట్టుక నుంచి యేసు ప్రభుని ఎరిగినోడిని కాదు కాబట్టి నన్ను నమ్మొచ్చు. నేను మధ్యలో మారినోడిని కాబట్టి నన్ను నమ్మొచ్చు. నన్ను బట్టి క్రొత్తగా వచ్చిన వాళ్ళు కూడా యేసయ్యలో స్థిరపడొచ్చు. యేసుకు మించిన దేవుడు లేడు. యేసే నిజమైన దేవుడు, యేసే పరిశుద్ధుడైన దేవుడు, యేసే ప్రేమగల దేవుడు, యేసే మన సృష్టికర్త అనడానికి యోగ్యుడు. యేసు అందరికీ కన్న తండ్రి. యేసుకు బావలు లేరు, బామర్దులు లేరు. దేవునికి స్తోత్రం. భార్య ఉంటే కదా బావలు బామర్దులు ఉండటానికి, బావా ఎప్పుడు వచ్చి దాని పద్యాలు పాడటానికి లేరు. యేసు పరిశుద్ధుడు, ఆజన్మ బ్రహ్మచారి, ఆయన సర్వలోకానికి రక్షకుడు. ఆయన యందు ఏ పాపము లేదు. పాపులందరి కోసం సిలువలో ప్రాణం పెట్టి తిరిగి లేచిన ఏకైక దేవుడు యేసయ్య. యేసులాంటి దేవుడు లేడు, యేసులాంటి నీతిమంతుడు లేడు, యేసులాంటి పరిశుద్ధుడు లేడు.
ఎందుకంటే నేను అన్నీ చూసి చేసి వచ్చాను కాబట్టి ధైర్యంగా చెప్తున్నాను మీకు. ఎంత చెప్పినా మళ్ళీ మూర్ఖంగా మీ ఇష్టం వచ్చినట్టు పోతా అంటే నాకు సంబంధం లేదు. నువ్వు సాక్ష్యం చెప్పావా లేదా అని అడుగుతాడు లెక్కాడ. చెప్పానో లేదో చూస్తున్నాడుగా, కాబట్టి ఇక నేను ఉత్తరవాదిని కాదు. ఇక మీ కర్మ మీదే. నేను చెప్పినా వినకపోతే, లేదన్నా భలే పని ఇంక వదిలేది లేదంటావా, ధన్యుడివి ధన్యురాలివి. ఈ దెబ్బతో దరిద్రం వదిలిపోయింది. దేవునికి స్తోత్రం.